Hey guys, this is Sunil Saxena. Welcome to my channel. So present నేను హైదరాబాద్ నుంచి బెంగళూరు, మైసూరు, బండిపుర ఫారెస్ట్, ఆ తర్వాత ఊటీ, ఇవన్నీ ప్లేసెస్కి వెళ్తున్నాను. నెక్స్ట్ డే మార్నింగ్ ఇది. సో నేను ఇక్కడ నా వర్క్ ప్లేస్కి వచ్చాను ఊటీలో. ఏదైతే ప్రాపర్టీ మనం చూడడానికి వచ్చామో ఆ ప్రాపర్టీ షూట్ చేయడానికి వచ్చాము. Beautiful location. నేనున్న లొకేషన్ నుంచి చాలా అంటే చాలా హైలైట్ ఉంది చుట్టూ ఇదంతా కూడా. నేను ఒక డ్రోన్ వ్యూ ఇప్పుడు చూపిస్తాను. అంటే నేనేం చేశానంటే ఆ పైకి వెళ్ళాను అనమాట. ఇదంతా కూడా మనం ఇప్పుడు ఇక్కడ డీల్ చేయడానికి వచ్చిన ప్రాపర్టీ. ఆ పైకి వెళ్ళి అక్కడి నుంచి ఆపోజిట్ వ్యూస్ అయితే ఎంత బ్యూటిఫుల్ ఉన్నాయో ఆ వ్యూస్ అన్నీ కూడా నేను కొద్ది కొద్ది క్లిప్స్ పెట్టేసి ఒక డ్రోన్ ఒకటి ఇప్పుడు నేను ఫ్లై చేస్తాను. So right now drone view. ఇది మన ఏరియాకి కొద్దిగా జస్ట్ బిఫోర్లో వెళ్తూ ఉంటే లొకేషన్ ఎంత బ్యూటిఫుల్ ఉంటుంది. అండ్ ఇక్కడ నుంచి చూస్తే ఈ వాటర్ ఫాల్స్ ఇదంతా చాలా బ్యూటిఫుల్ కనిపిస్తుంది. ఇదంతా మన టీ ఎస్టేట్ ఇది. సో టీ ఎస్టేట్లో ఇప్పుడు నేను నిలబడ్డ ప్లేస్ ఎస్టేట్లో కొద్దిగా ఒక సైడ్కి పైన ఉన్నాను. ఇది నేను ఇది ఇక్కడ నుంచి నా డైరెక్ట్ వ్యూ నేను ఒకసారి చూపిస్తాను. ఇది ఒక వాటర్ ఫ్లోటింగ్, ఇక్కడ వాటర్ ఫ్లోట్ అవుతూ ఉంటుంది. అండ్ కొంచెం సైడ్కి తిరిగితే ఇక్కడ ఇది వాటర్ ఫాల్స్. ఇది వాటర్ ఫాల్స్ చాలా బ్యూటిఫుల్ ఉంది. నేను 1 అవర్ పైనుంచి ఇక్కడిక్కడే స్పెండ్ చేస్తున్నాను, ఇక్కడిక్కడే తిరుగుతున్నాను, ఇక్కడే షూట్ చేస్తున్నాను, ఇక్కడే డ్రోన్స్ ఫ్లై చేస్తున్నాను. ఇదంతా కూడా రోడ్ ఇది. అండ్ ఇవన్నీ కూడా mountains, coffee estates. Coffee estate పైన ఉన్నదంతా కూడా మౌంటైన్స్. I think ఇదంతా కూడా గవర్నమెంట్ మౌంటైన్స్ అనుకుంటా. అండ్ విలేజెస్, మెనీ విలేజెస్, చాలా విలేజెస్ ఉంటాయి. ప్రతి విలేజ్లో కూడా ఇట్లా బ్యూటిఫుల్ టీ ఎస్టేట్స్ ఉంటాయి. అక్కడ ఒక విలేజ్, మళ్ళీ ఇప్పుడు ఇక్కడ చూస్తే ఇక్కడ ఇంకొక విలేజ్. అండ్ నీలగిరీస్, ఇదంతా కూడా నీలగిరీస్. అండ్ నీలగిరీస్ నుంచి ఇట్లా చూస్తే మళ్ళీ ఇక్కడ ఇంకొక చాలా పెద్ద విలేజ్. అండ్ ఈ చెట్ల బ్యాక్ సైడ్ ఉన్నది ఇది ఒక టీ ఎస్టేట్కి సంబంధించిన ఒక రిసార్ట్ లాగా కట్టుకొని వాళ్ళు డైలీ డైలీ రెంట్స్కి ఇస్తూ ఉన్నారు. అండ్ ఇదంతా కూడా వ్యూ. అండ్ నేను ఓన్లీ ఒక పార్ట్ మాత్రమే నేను చూపిస్తున్నాను. ఇది మన ఎగ్జాక్ట్లీ ఆపోజిట్ వ్యూ. ఇది నేను ఇప్పుడు యాక్చువల్గా వైడ్ యాంగిల్లో ఇట్లా చూస్తున్నాను. కొద్దిగా జూమ్ చేసి చూస్తే ఇదంతా కూడా మన ఆపోజిట్ వ్యూ అన్నమాట. ఇదంతా విలేజ్, ఇది ఒక చిన్న విలేజ్ ఇది. అండ్ విలేజ్కి బ్యాక్ సైడ్లో ఉన్నదంతా కూడా టీ ఎస్టేట్సే, ఇదంతా టీ ఎస్టేట్సే. కార్ కనిపిస్తున్నది బీటీ రోడ్ ఇది. ఆ పైన కనిపించే అంతా కూడా 10 acres property. ఇది అమ్మవారి టెంపుల్ ఇది. సో ఇదంతా కూడా చాలా వాటర్ ఫాల్స్, వాటర్ ఫ్లో ఇదంతా కూడా. ఇక్కడంతా కూడా రిసార్ట్స్ చాలా ఉంటాయి. ఇక్కడ ఈ రూట్లో ఫేమస్ ఏంటంటే ఈ ఎవలాంచ్ అనేది, ఎవలాంచ్ లేక్ అనేది చాలా ఫేమస్ అనమాట. ఇక్కడ కనిపిస్తున్న ఇదంతా కూడా మనకి ఎవలాంచ్ లేక్ ఇది. సో ఎవలాంచ్ లేక్ చాలా పెద్దది, చాలా ఫేమస్ కూడా ఇది. వర్క్ ప్లేస్ నుంచి రిటర్న్ వస్తూ ఉన్నా. ఊటీ నుంచి టువర్డ్స్ మన సైడ్ వెళ్తూ ఉంటే, ఎవలాంచ్ లేక్ సైడ్ వెళ్తూ ఉంటే ఇది గుడ్ షెపర్డ్ ఇంటర్నేషనల్ స్కూల్. ఇది చాలా ఫేమస్, చాలా పెద్దది. మన ఈవెన్ తెలుగు ఫిల్మ్ యాక్టర్స్ పిల్లలు కానీ లేకపోతే సెలబ్రిటీస్, విఐపీస్ చాలామంది ఇందులో స్టిల్ ఈ రోజుకి కూడా చదువుకుంటూ ఉంటారు. ఇది దాదాపు ఒక 100 acres, more than 100 ఏకర్స్లో ఉన్న Good Shepherd International School ఇది. వర్క్ ఫినిష్ చేసుకొని మళ్ళీ రిటర్న్ వచ్చాము. ఇది మనం నిన్న స్టే చేసిన హౌస్ ఇది. ఇక్కడ నుంచి వ్యూ అయితే సూపర్ ఉంది, చుట్టూ మౌంటైన్స్, లెఫ్ట్ సైడ్ ఇక్కడ అంతా కూడా క్యారెట్. చాలామంది ఎక్కువ క్యారెట్ వేస్తున్నారు ఈ మధ్య ఇక్కడ. ఊటీలో ఆల్మోస్ట్ అంతా పేడ్ పార్కింగ్ ఉంటాయి రోడ్ల పక్కన. శివరాజ్ ఇప్పుడే కార్ పెట్టేసి వస్తానని చెప్పి వెళ్ళాడు. ఊటీలో ఇది మెయిన్ సెంటర్ ఇది. ఈ స్టాచ్యూ, ఈ వాటర్ ఫౌంటైన్, ఇది మెయిన్ సెంటర్ అన్నమాట. ఊటీ అని చెప్పి మనం డైరెక్షన్ పెట్టుకొని వస్తే కరెక్ట్ ఇక్కడికి వచ్చి అయిపోతుంది. ఊటీలో పొద్దున్న కొద్దిగా వేడి అనిపించింది సన్ రైజ్ అయినప్పుడు. ఇప్పుడు మళ్ళీ 1 అయింది, మళ్ళీ చల్లగా అయిపోయింది. సో ఎట్లాగో చల్లగా అయింది కదా అని ఇక్కడ క్యాపుచినో తాగాము. అన్న ఎట్లుందన్న? బాగుందా?
ఊటీలో ఒకళ్ళ ఇంటికి వచ్చాం మేము. ఈ వీళ్ళ ఇంటికి రావడానికి రీజన్ ఏంటంటే ఇదే ఇల్లు. వీళ్ళు చాక్లెట్స్ ఇంట్లోనే హోమ్ మేడ్ చాక్లెట్స్ చేస్తారు. మన తెలిసిన వాళ్ళు రిఫర్ చేస్తే ఒక ఊటీ సెంటర్ నుంచి ఒక 2 కిలోమీటర్స్ ఉంటే ఎత్తుక్కుంటూ ఎత్తుక్కుంటూ అదే డైరెక్షన్ పెట్టుకుంటూ వచ్చాము. ఏదన్నా ప్లేట్, ఏది ప్లేట్ ఇచ్చేసావా? Okay okay. అది తినలేదా? టేస్ట్ చేయలేదా? అదొకటి కూడా టేస్ట్ చేసేసాను. ఎందుకని నన్ను ఇట్లా అన్ని శాంపిల్స్ ఇచ్చారు. ఇందులో కొన్ని సెలెక్ట్ చేసుకున్నాం మేము. షూర్ షూర్. హెవీ రెయిన్ వస్తుంది అండ్ నేనున్న ప్లేస్లో అయితే ఇంకా ఏమీ రెయిన్ రాలేదు. ఆయన చాక్లెట్ ఫ్యాక్టరీ ఓనర్ ఆయన. ఇంకా వచ్చేస్తుంది. అటు సైడ్ ఫుల్ హెవీ రెయిన్ పడుతుంది, మొత్తం క్లోజ్ అయిపోయింది, కనిపించకుండా అంత పెద్దగా పడుతుంది. ఇక్కడ స్టార్ట్ అయిపోయింది. నేను చూస్తుండగానే ఇక్కడ దాకా వచ్చేసింది. Let's go to Borivali. Borivali ఏం చేస్తామని?
Let's go to Borivali.
Mahesh Babu ఎదురుగా కొండలన్నీ మాయమైపోయినాయనా? హెవీ రెయిన్ ఏమో.
ఇప్పుడు ల్యాండ్ అవుతుంది జస్ట్.
ఓకే, ఆల్మోస్ట్ ఇప్పుడు రిటర్న్ బయలుదేరాము. ఇంకా అసలు వ్యూస్ అసలు అంతా కూడా ముందు ముందే ఉంటుంది అనమాట. ఊటీలో ఎక్కడ వెళ్ళినా కూడా ఇట్లా చాక్లెట్ ఫ్యాక్టరీస్ ఉంటాయి. చాక్లెట్ మ్యూజియంస్ అని, చాక్లెట్ ఫ్యాక్టరీస్ అని డిఫరెంట్ డిఫరెంట్ పేర్లు పెట్టేసి అవే చాక్లెట్స్ అమ్మేస్తూ ఉంటారు. బట్ నేను ఇప్పుడే ఇంకొక వాళ్ళ దగ్గర, మనం ఎవరి దగ్గర అయితే చాక్లెట్స్ కొన్నామో వాళ్ళ దగ్గర చాక్లెట్స్ లేవని చెప్పి వేరే ఇంకొక చోట డార్క్ చాక్లెట్, అంటే వాళ్ళ దగ్గర ఆల్రెడీ చాలా తీసుకున్నాము, dark chocolate plain dark chocolate లేదని ఇంకొక చోటకి వెళ్తే చాలా ఎక్స్పెన్సివ్ ఉండే అనమాట. అంటే ప్రైస్ కంపారిజన్ నేను ఆల్మండ్ ఏంటిదైనా మనం తీసుకుంది ఆల్మండ్ ఫ్రై కదా, రోస్టెడ్ ఆల్మండ్ చాక్లెట్ తీసుకున్నాను, చాలా టేస్టీ ఉండాలి.
రోస్టెడ్
దానికంటే ఇంకా హై ప్రైసే చెప్పారు ప్లెయిన్ డార్క్ చాక్లెట్ బయట తీసుకున్నాం అది కూడా. బట్ జస్ట్ కంపారిటివ్ వాళ్ళ నెంబర్ కానీ లేకపోతే వాళ్ళకి సంబంధించిన డీటెయిల్స్ కానీ ఎవరైనా ఊటీకి వచ్చినప్పుడు కావాలి అనుకుంటే నాకు మెసేజ్ చేయండి, నేను పంపిస్తాను. ఇంట్లోంచి బయటకు వస్తూ ఉంటే ఈ నీలగిరీస్ ఎంత బ్యూటిఫుల్గా కనిపిస్తున్నాయి అంటే అసలు వీటి సైజులు ఎట్లా ఉన్నాయి, ఎంత పెద్ద పెద్దగా ఉన్నాయి సైజు కానీ హైట్ కానీ.
ఎంత బ్యూటిఫుల్ ఉంది. టర్నింగ్ దిగగానే ఒక బ్యూటిఫుల్ లొకేషన్ వస్తుంది. కిందంతా ప్యాడీ ల్యాండ్ లాగా, మళ్ళీ అక్కడి నుంచి చుట్టూ మౌంటైన్స్ లాగా అట్లా కనిపిస్తూ ఉంటుంది, బాగుంటుంది. ఇది ఫస్ట్ అంటే మన సైడ్ నుంచి, ఇటు మైసూర్ సైడ్ నుంచి ఊటీలోకి ఎంటర్ అవుతుంటే ఫస్ట్ కనిపించే బ్యూటీ ఇదే. ఇక్కడ నుంచే బ్యూటీ స్టార్ట్ అవుతుంటుంది. దీనికి బిఫోర్ అంతా కూడా కొద్దిగా ఘాట్ సెక్షన్ అట్లా ఉంటుంది. ఈ ప్లేస్ నుంచి మాత్రం ఇంత బ్యూటిఫుల్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. అండ్ ఈ టర్నింగ్ తిరిగిన తర్వాత ఇంతకుముందు నేను చెప్పిన ప్లేస్ వస్తుంది. ఎంత బాగుంది. ఏజ్ ఎక్కువైపోయి హైట్ ఎక్కువైపోయి కూడా కొన్ని చెట్లు ఇరిగిపోతూ ఉంటాయి. నేను ఇక్కడ గమనించింది ఏంటంటే, ఒకప్పుడు ఇక్కడికి వస్తే అంత టీ ప్లాంటేషన్స్, టీ ఎస్టేట్స్ ఎక్కువ ఉండేది. ఇప్పుడు క్యారెట్ చాలా కనిపిస్తుంది. ఇంతకుముందు నేను చెప్పిన ప్లేస్ ఇదే. ఇక్కడ అంతా కూడా ఇటు సైడ్ అంతా ఇట్లా గ్రీన్ బెల్ట్ ఉంటుంది, చుట్టూ మౌంటైన్స్ ఉంటాయి, చాలా బాగుంటుంది. ఇక్కడ ఎప్పుడు చూసినా హార్స్లు ఉంటాయి. ఇక్కడ 10 హెయిర్ పిన్ బెండ్స్ క్రాస్ చేసాము. ఇది ఇట్లా ఆగిపోయి ఇట్లా చూసుకునే వాళ్ళు ఎంతమంది కనిపిస్తుంటారు కదా, హీట్ ఎక్కిపోయి. ఇంకా 10 దాటామంటే ఇంకా 26 ఉంటాయి. ఇది ఇక్కడ బోర్డులో రాసి ఉంటుంది ఎన్ని అని. 11, ఇది 11th, ఇది 11/36. సగం దూరం వచ్చిన తర్వాత అంటే తెప్పకాడు అనే ప్లేస్కి వచ్చిన తర్వాత ఇక్కడ ఏమైందంటే, ఇక్కడ ఈ రూట్లో అలో చేయట్లేదు మమ్మల్ని. ఇదేంటంటే ఓన్లీ TN Tamil Nadu 24 vehicles మాత్రమే పంపిస్తారనమాట. ఇక్కడ స్టాప్ చేసి ఇక్కడ లోకల్ వాళ్ళు, ఒక పోలీసు ఇదంతా ఇచ్చేస్తున్నారు. ఓన్లీ టీఎస్ వెహికల్ మాత్రమే పంపిస్తారంట. TN Tamil Nadu 43 vehicles మాత్రమే పంపిస్తారు. మళ్ళీ ఎట్లా వెళ్ళామో అదే సింగిల్ రూట్లో వచ్చి మమ్మల్ని ఎలో చేయని రోడ్లోకి వచ్చి మళ్ళీ ఇదంతా తిరిగి వెళ్తున్నాం. ఇక్కడ ఒక స్పాట్ ఉంటుంది. అసలు ఎంతమంది ఉన్నారు ఇక్కడ ఈ స్పాట్లో. ఇక్కడ ఏంటంటే ఒక షూటింగ్ స్పాట్ లాంటిది ఇది. ఈ లోపలికి వెళ్తే ఈ బ్యాంబూస్ కాదు, ఈ నీలగిరీస్ మధ్యలో ఫొటోస్ దిగే ఇది ఉంటుంది అనమాట.
షూటింగ్ స్పాట్ అని చెప్పి ఇక్కడ ఉంది. నేను ఇక్కడ ఈ షూటింగ్ స్పాట్ గురించి చెప్తాను. ఇంతమంది ఇక్కడ, ఇంతమంది పార్కింగ్, ఇంతమంది జనాలు ఉన్నారు కదా. నేను అక్కడ టికెట్ కౌంటర్ దగ్గర చూపించి నేను దీని గురించి ఒకసారి ఒక చిన్న ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎవరైనా ఊటీకి వచ్చిన వాళ్ళు అది పాటించవచ్చు. అంటే ఎవరైనా షూటింగ్ స్పాట్కి వెళ్ళాలి అనుకుంటే డైరెక్ట్గా ఇక్కడ ఈ జనాల్లో వెహికల్ పెట్టేసి టికెట్ తీసుకొని ఎంట్రన్స్ అవ్వకుండా నేను ఒక సిస్టమ్ చెప్తాను, ఆ సిస్టమ్ ఫాలో అవుతే సరిపోతుంది. సో ఇక్కడ షూటింగ్ స్పాట్లో ఈ పైన ఈ ల్యాండ్స్కేపింగ్ ఇదంతా కనిపిస్తుంది కదా, పైన పైకి ఎక్కిన జనాలు, ఈ ఎంట్రన్స్ దగ్గర ఇంతమంది జనాలు, ఇక్కడ కార్ పార్కింగ్కి స్పేస్ ఎత్తుక్కోవాలి. టికెట్ అంటే అఫ్ కోర్స్ అది పెద్దగా ఎక్కువ ఉండొచ్చు ఉండకపోవచ్చు, నేను ప్రైస్ గురించి మాట్లాడట్లేదు. ఆ షూటింగ్ స్పాట్ గురించి, ల్యాండ్స్కేపింగ్ గురించి చెప్తున్నాను. ఇక్కడ ఈ క్రౌడెడ్లో వెళ్ళకుండా ఇదేం చేయాలంటే కొద్దిగా ముందుకు వెళ్ళిపోవాలి. ముందుకు వెళ్ళిన తర్వాత మళ్ళీ నేను అక్కడ క్లారిటీగా చూపిస్తాను. సో ఇట్లా ఇదే రూట్లో కొద్దిగా ముందుకు వస్తే ఇదిగో ఇక్కడ ఈ టర్నింగ్ ఉంటుంది. ఈ టర్నింగ్ దగ్గర గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఈ
ఫెన్సింగ్ వేసి క్లోజ్ చేస్తారని గుర్తుపెట్టుకోవాలి.
ఫెన్సింగ్ వేసేసి క్లోజ్ చేసేసారు. లాస్ట్ టైం మేము వచ్చినప్పుడు ఏమైందంటే ఇక్కడ నుంచి పైకి ఎక్కాం డైరెక్ట్గా, అలా ఎక్కుతారని చెప్పి ఫెన్సింగ్ వేసేసి క్లోజ్ చేసేసారు. నేను అక్కడ కాకుండా ఇక్కడ పెట్టి ఇక్కడ నుంచి నడుచుకుంటూ వెళ్ళొచ్చు అని చెప్దాం అనుకున్నాను. ఇక్కడ నుంచి నడుచుకుంటూ వెళ్తే డైరెక్ట్గా షూటింగ్ స్పాట్కి వెళ్తాం యాక్చువల్గా. దాంతో ఏమవుతుందంటే ఆ పైనుంచి అదంతా వాకింగ్ తగ్గిపోతుంది, చాలా సింపుల్గా వెళ్ళిపోతాము. బట్ మేము వచ్చినప్పుడు ఆ ఫెన్సింగ్ లేదు, ఇప్పుడు ఫెన్సింగ్ వేస్తారు. మీరు ఎవరన్నా షూటింగ్ స్పాట్ చూడాలి అనుకుంటే అందరితో పాటు పార్కింగ్లో పెట్టేసి అక్కడే టికెట్ తీసుకొని డైరెక్ట్గా అట్లా వెళ్ళటమే కరెక్ట్. పైకారా డ్యామ్ దగ్గరికి వచ్చాము. డ్యాము గేట్స్ కూడా ఓపెన్ చేసి పెట్టున్నారు. గేట్స్ ఫీడింగ్ చేస్తుంది, ఇలాంటి వాటర్ ఫాల్స్ ఎన్నో. రోడ్ ఇలా ఉంది ఇప్పుడు. అప్పటి నుంచి చాలా అంటే చాలా ఘాట్ రోడ్లలో వస్తూ ఉన్నాము. కంటిన్యూషన్లో ఘాట్ రోడ్స్ వస్తున్నాం. ఇదంతా అప్పటి నుంచి వస్తున్న ఘాట్ రోడ్స్. అండ్ ఇక్కడ నుంచి ఈ రూట్లో రిటర్న్ వస్తూ ఉంటే చాలా అంటే చాలా బ్యూటిఫుల్ ఉంది. ఇక్కడ రైట్ సైడ్ చూస్తే అసలు క్లౌడ్స్ అల్టిమేట్ ఉంది. బా ఎంత బ్యూటిఫుల్ ఉందన్న. ఇవన్నీ కనపడవు ఒకసారి, నెవర్ అగైన్ అనమాట. ఒకసారి చూసిన క్లౌడ్ మూమెంట్ ఆ షేప్ మళ్ళీ ఇంకెప్పటికీ లైఫ్లో ఎప్పటికీ చూడలేము. అది నా ఉద్దేశం. ఏదైనా కూడా అంటే క్లౌడ్ మూమెంట్ని మనం ఒకసారి చూస్తాం కదా, ఆ మూమెంట్ని సేమ్ మూమెంట్ని మళ్ళీ సెకండ్ టైం చూడు, ఎంత బ్యూటిఫుల్ ఉంది కదా. బాబా బాబా బాబా, అక్కడ పీక్ ఉంది చూసావా అన్న ఒకటి క్లౌడ్ కనిపించింది అన్న అది. ఈ లొకేషన్లో అయితే అసలు ఎంత బ్యూటిఫుల్ ఉన్నాయి నీలగిరీస్. బా, వీటి కలర్ అయితే ఇట్లా కలర్స్ వేసినట్లే, రెడ్ కలర్ కోటింగ్ వేసినట్లే ఉంది ఇక్కడంతా. బా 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 స్ట్రైట్గా ఎంత హైట్గా పెరుగున్నాయి ఇవన్నీ, ఎంత బ్యూటిఫుల్ ఉన్నాయి. మంచి ఫోటో తీసే ఫోటోగ్రాఫర్స్కి అయితే అసలు పండగ ఇదంతా. ఈ లొకేషన్ చూస్తే ఆటోమేటిక్గా ఎవరికైనా ఆగిపోవాలని అనిపిస్తుంది, ఆగి ఒకసారి కనీసం చిన్న క్లిప్ అన్న తీసుకోవాలనిపిస్తుంది. చాలా బాగుంది. రిటర్న్లో మధుమలై టైగర్ రిజర్వ్కి వచ్చాం. మళ్ళీ ఇప్పుడు ఫారెస్ట్ లోపలికి ఎంటర్ అవుతున్నాం. మళ్ళీ మధుమలై ఫారెస్ట్లోకి ఎంటర్ అవ్వగానే డియర్స్ కనిపిస్తున్నాయి. అండ్ డియర్స్తో పాటు కొద్దిగా ముందుకెళ్తే ఎలిఫెంట్స్ కూడా కనిపిస్తాయి. నేను ఈ రూట్లో కూడా చాలాసార్లు జర్నీ చేశాను. చాలా లవ్లీ ఉంటుంది. పైనుంచి ఇప్పుడు 5:50 అవుతుంది టైము. సో చాలా అంటే చాలా బ్యూటిఫుల్ ఉంది, ప్లెజెంట్గా ఉంది. ఇక్కడ ఎలిఫెంట్ జోనే కాదు, ఎలిఫెంట్ రెస్క్యూ అనుకుంటా ఇది. చాలా ఎలిఫెంట్స్ ఉన్నాయి ఇక్కడ ఈ ఏరియాలో, కట్టేస్తున్నాయి. కాకపోతే ఇక్కడ చాలా ఉన్నాయి. ఇక్కడ ఆగకూడదు, కాకపోతే నా ముందున్న వాళ్ళు ఆగారు కాబట్టి మనం ఆగాల్సి వస్తుంది. ఇక్కడ ఓవర్టేక్ చేయడానికి లేదు కాబట్టి. వావ్, ఎవర్రా మీరంతా అని చూస్తుంది. ఒక ఓపెన్గా తిరుగుతున్న ఎలిఫెంట్ ఇంతసేపటికి ఒకటి కనిపించింది నాకు. ఇక్కడ ఆగకూడదు కానీ వాళ్ళు ఆపారు. మనకి కరెక్ట్గా దగ్గరలో ఉన్నాం కాబట్టి ఆపారు. మనం కూడా లేకపోతే ఆపేవాళ్ళం కాదు. క్లిక్స్ కూడా తీయాలి. హ్యాపీగా తింటుంది. వావ్, మధుమలై ఫారెస్ట్ నుంచి టువర్డ్స్ బండిపుర ఫారెస్ట్కి వెళ్తున్నాము. సో బండిపుర ఫారెస్ట్కి వెళ్తుంటే ఇక్కడ ఇండియన్ గౌర్ చాలా ఉన్నాయి. ఒకటైతే సీరియస్గా ఇక్కడే చూస్తుంది. మనం కొంచెం వెనక్కి వెళ్ళి ఇక్కడి నుంచి వెళ్ళిపోవడం బెస్ట్, ఎందుకంటే ముందున్నాడు అడ్డం ఉన్నాడు. సో అట్లా అడ్డం ఉండకూడదు, ఇక్కడ ఆగకూడదు. అవి వాళ్ళ పిల్లల్ని తీసుకొని వెళ్తున్నప్పుడు చాలా అగ్రెసివ్గా ఉంటాయి ఇవి. సో ఇక్కడ ఎక్కువసేపు ఆగకూడదు, ఇది డేంజర్ ఇది. వావ్, ఇన్ని ఒకటేసారి చూడడం ఫస్ట్ టైం నేను. సూపర్. ఇక్కడతోటి మధుమలై అయిపోతుంది. అండ్ ఇక్కడ నుంచి మనము బండిపుర ఫారెస్ట్లోకి ఎంటర్ అవుతున్నాం. తమిళనాడు, ఈ బ్రిడ్జ్ దాటిన తర్వాత తమిళనాడు అయిపోతుంది. తమిళనాడు అయిపోయిన తర్వాత కర్ణాటకలోకి ఎంటర్ అవుతాం. అందుగురించనే ఈ వీటికి ఫుడ్ పెట్టద్దంటే వీటికి ఫుడ్ పెట్టేసి చంపుతూ ఉంటారు చాలామంది. ఎవరైతే కోతులకు ఫుడ్ పెడతారో వాళ్ళందరూ వీటి చావుకి కారణమనే అనుకుంటా నేనైతే. నేను ప్రత్యక్షంగా చాలా చూశాను కూడా హైదరాబాద్ నర్సాపూర్ ఫారెస్ట్లో ఫుడ్ పెట్టేసి వెళ్ళిపోతుంటారు. అవి రోడ్డు పైన అటు ఇటు కన్ఫ్యూజ్ అయి తిరిగి చనిపోతూ ఉంటాయి. క్లియర్గా బోర్డ్స్, పెద్ద పెద్ద బోర్డ్స్ ప్రతి చోట రాసి పెట్టి ఉంచుతారు, don't feed animals అని. వాటి గుణము అవి మర్చిపోయి అవి కూడా ఫుడ్ కోసం రోడ్డు పైన అటు ఇటు వరకు పరిగెత్తుంటుంది. వావ్, ఎంత బ్యూటిఫుల్ ఉంది స్కై అయితే. చాలా డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. లవ్లీ అంటే లవ్లీ ఉంది. అంటే అది కర్ణాటక ఆర్చ్ ఆపోజిట్లో. మంది ట్రాఫిక్ ఉన్నారు, ఎవ్వరు పట్టించుకుంది, నాకు ఒక్కడికే కనిపించింది. ఇక్కడ ఒక 2 ఎలిఫెంట్స్ ఉన్నాయి.
<laughs> మూడు ఉన్నాయి. వావ్, అది అరిసింది ఇప్పుడు, నాకు అరిస్తే తెలిసింది. వావ్, అవి చూసారా లేదా? చూసాడు చూసాడు. అయిపోయింది, చీకట్లో క్లియర్గా రావట్లేదు. ఇది కళ్ళకి మాత్రమే కనిపిస్తుంది, కెమెరా కనిపించట్లేదు. డే 4 ఇది. నేను ఇంట్లోంచి వచ్చి ఈరోజు ఇటు బెంగళూరులో సిటీలో కొద్దిగా పని ఉంటే చూసుకుందామని వచ్చాను. శివరాజ్ వాళ్ళ ఇంటి నుంచి వచ్చి గరుడ మాల్ ఇది. బయట ఎక్కడ పార్కింగ్ దొరకకపోతే గరుడ మాల్లో పార్క్ చేసి బ్రిగేడ్ రోడ్కి బై వాక్ వెళ్ళాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి జస్ట్ ఒక 300-400 మీటర్స్ ఉంటుంది అంతే. ఇక్కడంతా అది ఎంజీ రోడ్డు, ఇక్కడంతా బ్రిగేడ్ రోడ్డు, ఫుల్ రష్ ఉంటుంది. ఈవినింగ్ అయితే ఇటు సైడ్ చాలా పబ్స్ ఉంటాయి, ఫుల్ రష్ ఉంటుంది. ఈవినింగ్ అనే కాదు, ఇప్పుడు ఆఫ్టర్నూన్ అయింది, ఇప్పటి నుంచే ఫుల్ రష్ ఉంది. ఇదంతా కూడా చాలా డిఫరెంట్ డిఫరెంట్ షాపింగ్ ఉంటాయి ఇక్కడ. బెంగళూరులో దీన్ని కమర్షియల్ స్ట్రీట్ అంటారు. సో ఈ కమర్షియల్ స్ట్రీట్ చాలా ఫేమస్. మెనీ థింగ్స్ అంటే ఆల్ షోరూమ్స్ ఇక్కడ ఉంటాయన్నమాట. చాలా డిఫరెంట్ డిఫరెంట్ షోరూమ్స్. ఇది ఒక చాలా పెద్ద లైన్ ఇది. ఇట్లాంటి లైన్స్ చాలా ఉంటాయి అన్నమాట ఇక్కడ. ఇదంతా కూడా ఫుల్ షాపింగ్ ఏరియా. అండ్ ఈరోజు సాటర్డే ఆఫ్టర్నూన్ ఇంకా ఫుల్ రష్, అప్పుడే ఆఫ్టర్నూన్కే స్టార్ట్ అయిపోయారు. ఒక స్ట్రీట్లోకి వస్తే లోపలికి, స్ట్రీట్ లోపల ఎంత క్రౌడెడ్ ఉంటుందో, ఫుల్లీ క్రౌడెడ్ ఉంటుంది.
నేను ఇక్కడ ఒక ప్రాపర్టీ చేయడానికి వచ్చాను. ఇది కర్ణాటక ఆంధ్రప్రదేశ్ బార్డర్ అన్నమాట. ఇక్కడ ఈ ప్రాజెక్ట్కి ఆనుకొని బ్యాక్ సైడు ఇక్కడ ఒక రివర్ ఉంది. ఎంత బ్యూటిఫుల్ ఉందంటే ఇది రివర్. ఈవెన్ ఈ ప్రాజెక్ట్ కూడా చాలా బ్యూటిఫుల్ ఉంది. రివర్ని చూడ్డానికి ఇక్కడ ఒక హట్ లాగా అరేంజ్ చేశారనమాట. రివర్ వ్యూ హట్ ఇది. ఈ రివర్ దాకా ఇదంతా కూడా ప్రాజెక్ట్ ఇది. ఇక్కడ దాకా వెళ్ళటానికి ఇట్లా మిడిల్లో రోడ్ అంతా వేసి పెట్టారు. ఫుల్ హై డెన్సిటీ చెట్లు, చుట్టూ చెట్లు. ఈ చెట్ల మధ్యలో ఇది ఒక ఫామ్ స్టే ఇది. ఇక్కడ ఒక water fountain, gazebo, kids play area. ఇది హోమ్ స్టే. చాలా బ్యూటిఫుల్. పైనుంచి ఈరోజు వర్షం పడుతూ ఉంది, దానివల్ల ఇంకా బ్యూటిఫుల్ అనిపించింది. బ్యాక్ సైడ్ గోశాల కూడా ఉంది. ఇవి రెండు చాలాసేపు, ఇదైతే చాలాసేపు నా దగ్గరికి వచ్చి ఇట్లా నిమిరించుకుంది. కర్ణాటక ఆంధ్రప్రదేశ్ బోర్డర్లో నేను ఒక రూట్లో వస్తూ ఉన్నాను. వస్తూ ఉంటే ఇక్కడ ఒక చాలా పెద్ద ఈగల్ చెట్టు పైన కూర్చొని ఉంది. ఆ ఈగల్ ఎలా ఉందో ఒకసారి జూమ్ చేసి చూద్దాం. వావ్, మస్తు అనిపిస్తుంది అది చూస్తుంటే. కెమెరాలో కంటే లైవ్గా చూస్తేనే భలే ఉంది ఇది. ఇంత పెద్ద ఈగలు ఇంత డైరెక్ట్గా దగ్గర నుంచి వీడియో తీస్తున్నా కూడా కొంచెం కూడా మూవ్ అవ్వట్లేదు, అది చూస్తుంది పైనుంచి.